మనకి కాసేపట్లో జూమ్లో జాయిన్ అవుతారు. బండారు రామ్మోహన్ రావు గారు రాజకీయ విశ్లేషకులు మనకి జూమ్లో అందుబాటులోకి వస్తారు. ముందుగా సురేంద్రబాబు గారు, ఇవాళ నర్సుల దినోత్సవం సందర్భంగా ఖచ్చితంగా వారి సేవలు మనం కొనియాడాల్సిన ఖచ్చితంగా కొనియాడాలి. ఎందుకంటే వారు చేస్తున్న సేవలు ఎలాంటివో, ఎంత కష్టతరమైన వాళ్ళు ఎంత చిరునవ్వుతో మనకి సేవలు చేసి మనకి మళ్ళీ మరి ప్రాణం పోస్తే ఆరోగ్యకరంగా మనల్ని ఇంటికి పంపించే వరకు కూడా వారు మనతోటే ఉంటారు. సో వారి అంతర్జాతీయ నర్సుల దినోత్సవం సందర్భంగా వారి సేవల గురించి మీ మాటల్లో.
సార్ అందరికీ నమస్తే. అందరికీ అంతర్జాతీయ నర్సుల శుభాకాంక్షలు, ముఖ్యంగా నర్సెస్ అందరికి కూడా సార్. ఏదైతే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నర్సెస్ సన్మానించడము చాలా అభినందనీయం సార్. ఎందుకంటే దీన్ని బట్టి చెప్పచ్చు పవన్ కళ్యాణ్ గారికి అంటే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్న వాళ్ళని గుర్తించి వాళ్ళ సేవలను కొనియాడడం అనేది అంటే ఈ ప్రభుత్వానికి ఆయనకి ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తారు సార్. మేమందరము అంటే వైద్య సిబ్బంది మొత్తం ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఒకటి ఏంటంటే 1974 నుంచి సార్ ఈ నర్సెస్ డేని ఇంటర్నేషనల్ నర్సెస్ డే సెలబ్రేట్ చేస్తున్నారు. ఇది ఫ్లోరెన్స్ నైటింగేల్ వారి బర్త్డే అన్నట్టు. మే 12th అనేది ఫ్లోరెన్స్ నైటింగేల్ నర్సెస్ వాళ్ళ బర్త్డే సందర్భంగా అంటే నర్సింగ్ కోర్స్ అనేది అప్పటి నుంచి స్టార్ట్ అయింది సార్. నర్సెస్ సేవల గురించి అంటే మనం కొత్తగా ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కోవిడ్ టైంలో ప్రపంచం అంతా తెలిసి వచ్చింది సార్. అంటే ఒక తల్లిలాగా చాలా మంది రోగులకి, బెడ్ రిడన్ వాళ్ళకి, ముఖ్యంగా ఐసీయూ పేషెంట్స్ కి, నేను పీడియాట్రిషియన్ సార్. ఎన్ఐసిలో అంటే చాలా చిన్న చిన్న బేబీస్ 600-700 గ్రాముల బేబీ ఉంటారు, ఇంత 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 బేబీస్ ఉంటారు. వాళ్ళని సుమారుగా 3 నెలలు వాళ్ళు తల్లికి దూరంగా ఉంటారు ఐసీయూలోనే. వీళ్ళే తల్లి అయ్యి వాళ్ళని ఆరోగ్యకరమైన బేబీని ఇస్తారు. ముఖ్యంగా జెరియాట్రిక్ కేర్లో వస్తారు. రీహాబిలిటేషన్ సెంటర్స్ లో కన్నా 60-70 సంవత్సరాలు, 90 సంవత్సరాలు, 100 సంవత్సరాల వాళ్ళకి ఒక తల్లిలాగా చూసుకుంటారు సార్. వాళ్ళ సేవల్ని ఎంత కొనియాడినా కూడా తక్కువే సార్.
ఖచ్చితంగా అండి. ఎస్, ఎందుకంటే మీరు చెప్తున్నట్టుగా ఇప్పుడు మనకి ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగోకపోయినా, మన పెద్దవాళ్ళకి ఏమైనా అనారోగ్యం పాలైనా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వారిని దగ్గరుండి సేవలు చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఏమాత్రం సంబంధం లేకపోయినా నర్సులు వాళ్ళు ఏదో కన్న తల్లి కంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటారు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత.
అవునవును
ఎస్, అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ చిన్నపిల్లల హాస్పిటల్కి ఎండీగా ఉన్నారు, అమృత చిల్డ్రన్ హాస్పిటల్కి ఎండీగా ఉన్నారు. మీరు చిన్నపిల్లలు చాలామందిని చూస్తూ ఉంటారు. అంటే అక్కడ చేస్తున్న నర్సుల పాత్ర ఎంత కీలకమంటే ఏం చెప్తారు? చిన్నపిల్లల విషయంలో చాలా కేర్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
సార్. బేసికల్ గా ఐసీయూస్ లో సార్ అంటే మార్నింగ్ ఈవినింగ్ అంటే medication wise, diagnosis wise doctor గారి పాత్ర చాలా ముఖ్యమైనది సార్. కానీ 24 అవర్స్ కంటిపాపలాగా కాపాడేది నర్సులే సార్. ముఖ్యంగా నేను పిల్లల డాక్టర్గా ఎన్ఐసిలో మెయిన్ రోల్ నర్సెసే సార్. అంటే ప్రతిదీ A to Z feeding దగ్గర నుంచి అంటే బేబీ యూరిన్ అవుట్పుట్, మోషన్స్ పోవడము, ప్రతి డయాపర్ చేంజ్ చేయడము, ఎవ్రీథింగ్ సార్. ప్రతిదీ కూడా నర్సింగ్ కేరే నర్సెసే చూసుకుంటారు. అంటే మెజారిటీ టైము పేషెంట్తో రోగితో సమయం స్పెండ్ చేసేది నర్సులే సార్.
అంటే వ్యాధి నిర్ధారణ, ట్రీట్మెంట్, డ్రగ్ డోసేజెస్, మెడికేషన్ లోనే డాక్టర్ గారి పాత్ర ప్రముఖంగా ఉంటుంది. అదర్వైజ్ ఎక్కువ సమయాన్ని పేషెంట్ కి కేటాయించేది, ఎక్కువ శారీరకంగా శ్రమని పొందేది నర్సులే సార్.
ఇప్పుడు coming back to Pawan Kalyan గారి విషయానికి వస్తే, ఆయన ఈరోజు ప్రత్యక్షంగా చెప్పడం చూస్తాం మనం. ఇప్పుడు వారి సేవల్ని గుర్తించి వారి చేతి స్పర్శ కూడా చాలా మానసిక స్థైర్యం కలుగుతుంది రోగులకి. వారు పక్కన ఉన్నారంటే ఇక సగం ప్రాణం లేచి వచ్చినట్టుగానే అనిపిస్తుంది ఆ రోగులకి ఎవరికైనా సరే. ఇంక మనల్ని చూసుకోవడానికి ఒక మనిషి ఉన్నారు, ఖచ్చితంగా మనల్ని మళ్ళీ ఆరోగ్యకరంగా ఇంటికి పంపిస్తారనే ధైర్యం ఖచ్చితంగా ఆ రోగులకు కనిపిస్తూ ఉంటుంది. తన కుమారుడు సింగపూర్లో మార్క్ శంకర్ గాయాలు పడినప్పుడు కూడా అక్కడ నర్సులు ఏ విధంగా సేవలు చేశారో, ఆరోగ్యకరంగా ఇంటికి ఎలా పంపించారో అవన్నీ చూసి చాలా ఆయన భావోద్వేగానికి కూడా గురయ్యారు. అంటే ఇలా అంటే చిన్న స్థాయి వ్యక్తులు కదా అనేది తీసి పాడేయకుండా ఆ స్థాయి వ్యక్తి ప్రతి ఒక్కరిని సమాజంలో కష్టపడుతున్న ప్రతి ఒక్కరిని గౌరవించాలి, ప్రతి ఒక్కరిని కూడా మనం ప్రత్యేకంగా వాళ్ళ వాళ్ళ సేవలను గుర్తించి వాళ్ళని సత్కరించాలి అనేదాన్ని మీరు ఎలా చూస్తారు?
సార్, ఇది చాలా స్వాగతించాల్సిన విషయము, అభినందనీయ విషయం సార్. ఎందుకంటే మెయిన్ గా ఇప్పుడు ఏదైతే సింగపూర్ లో పవన్ కళ్యాణ్ గారి కుమారుడికి అయిందో బర్న్స్ విషయంలో, అంటే ఆ బర్న్స్ లో రిస్క్ ఏంటంటే సార్ ఇన్ఫెక్షన్. ఆ ఇన్ఫెక్షన్ రాకుండా నర్సింగ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. నర్సింగ్ కేర్ బాగుంటేనే బర్న్స్ పేషెంట్స్ బయటకు వస్తారు. నర్సింగ్ కేర్ సరిగ్గా లేకపోతే చాలా ఇబ్బంది పడతారు సార్, ప్రాణాపాయ పరిస్థితి కూడా వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఆ నర్సెస్ సేవను గుర్తించడం అనేది చాలా అభినందనీయము, చాలా మెచ్చుకోదగిన విషయం సార్. అలాంటి స్థాయి వ్యక్తి, అంటే ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి స్థాయి వ్యక్తి నర్సెస్ సేవలు గుర్తించడం అనేది నర్సెస్ కమ్యూనిటీకి చాలా మంచి చేస్తారు సార్. నర్సెస్ డే సందర్భంగా ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది సార్. ఈ 2025కి థీమ్ ఏంటంటే అవర్ నర్సెస్ అవర్ ఫ్యూచర్, అంటే మన నర్సులు మన భవిష్యత్తు, నర్సుల సంరక్షణ ఆర్థిక స్వావలంబన కారణం అవుతుందని చెప్పి సార్. అంటే నర్సులని సంరక్షించుకోవాలా, నర్సెస్ కి చాలా సమస్యలు ఉన్నాయి సార్. పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా ఇంకో మాట కూడా చెప్పారు, హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారి దృష్టికి నర్సుల ప్రాబ్లమ్స్ తీసుకెళ్తానని చెప్పి.
ఎస్
నర్సెస్ కి వర్క్ ప్లేస్ లో చాలా సమస్యలు ఉన్నాయి సార్. అంటే శాలరీ విషయంలో వాళ్ళు పనితీరుకి సరైన శాలరీ ఉండట్లేదు. సెకండ్ విషయం, చాలా మందికి అంటే రెస్ట్ తీసుకోవడానికి వాష్రూమ్స్ కూడా చాలా పెద్ద పెద్ద హాస్పిటల్లో లేని సందర్భం ఉంది సార్. వాళ్ళ పని వేళల్లో కూడా చాలా మంది నైట్ డ్యూటీస్ 12 అవర్స్ కంటే ఎక్కువ చేయాల్సి వస్తుంది సార్ కంటిన్యూస్ గా. సో పని వేళలు ఎక్కువ టైము ప్లస్ రెస్ట్ తీసుకోవడానికి ఒక ప్లేస్ అంటూ కూడా లేదు సార్. ప్లస్ వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, ఎందుకంటే నైట్ డ్యూటీస్ లో, ఎస్పెషల్లీ నైట్ డ్యూటీస్ లో ఇప్పుడు మిగిలిన మహిళలాగా వాళ్ళకి కూడా అన్ని ఉంటది. చాలా మంది 7 months 8 months pregnancy ఉన్న వాళ్ళ ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా, వాళ్ళ పిల్లలకు బాగాలేకపోయినా హాస్పిటల్కి వచ్చి వైద్యులు అంటే మామూలుగా సేవలు అందిస్తారు సార్ పేషెంట్స్ కి. సో ఇలాంటి వాళ్ళని పవన్ కళ్యాణ్ గారి స్థాయి వ్యక్తి గుర్తించడం అనేది చాలా స్వాగతించాల్సిన విషయం, అభినందించాల్సిన విషయం సార్.
ఎస్, డెఫినెట్గా సురేంద్రబాబు గారు, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్పారు, సత్యకుమార్ గారితో మాట్లాడి మీ సమస్యలు ఏమైనా ఆయన దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు.
అంటే చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం, ఇప్పుడు పెద్ద పెద్ద ప్రభుత్వ ఆసుపత్రుల వద్ద చాలా నర్సులందరూ కూడా ధర్నాలు చేస్తూ ఉంటారు, తమ డిమాండ్లు పరిష్కరించాలని, తాము చాలా మానసికంగా చాలా కుంగిపోతున్నామని చెప్తూ ఉంటారు. నిజంగా అంటే అంత ప్రెజర్ అనేది వాళ్ళు వర్క్ ప్రెజర్గా భావించాలి, లేదంటే వారు చేస్తున్న ఆ పనికి తగ్గ మీరు చెప్పినట్టుగా తగ్గ వేతనం దొరకట్లేదు, లేదా వారికి కుటుంబ సమస్యలు ఉంటాయి, కుటుంబాలు ఉంటాయి, సో వాళ్ళని అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో అట్ the same time అంటే ఎవరికైనా మనలాంటి వాళ్ళకి ఇంట్లో చిరాకులున్నా లేదా బయట చిరాకులున్నా ఆ చిరాకు ఎంతో కొంత కనిపిస్తూ ఉంటుంది, కానీ వాళ్ళకి అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే రోగుల వద్ద ఉండాల్సింది ఖచ్చితంగా పేషెన్స్, ఆ ఓపిక ఎక్కువ ఉండాలి, ఆ సహనం ఎక్కువ ఉండాలి. అదంతా కూడా వారికి ఏ సమస్యలున్నా అక్కడ చూపించకూడదు. ఏ చిన్న పొరపాటు జరిగినా ఒక మనిషి ప్రాణానికి ప్రమాదకరంగా మారిపోతుంది అక్కడ. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఇప్పుడు మీ మాటల్లో మీరు ఆల్రెడీ డాక్టర్గా ఉన్నారు, మీరు చాలా మందితో ఇంటరాక్ట్ అయ్యి ఉంటారు, చాలా మందితో ట్రావెల్ చేస్తుంటారు నర్సులతో, కాబట్టి అసలు వాళ్ళకున్న సమస్యలు, ప్రధానమైన సమస్యలు అంటే ఎక్కువగా ఏముంటాయండి?
అవునవును సార్, ఒకటి అంటే శాలరీ అనేది ఖచ్చితంగా వాళ్ళ పని చేస్తున్న దానికి సరైన శాలరీ జీతం మనం ఇవ్వలేకపోతున్నాం సార్. ఇంకొకటి ఏదైనా ఒక వర్కింగ్ ప్లేస్ లో సార్ ఒక వాతావరణం అనేది ఉంటది. అంటే మనిషికి ఇప్పుడు మామూలుగా డాక్టర్ అనుకోండి సార్, హెచ్ఓడి ఉంటారు, సూపరింటెండెంట్ ఉంటాడు, ప్రిన్సిపల్ ఉంటారు, వీళ్ళకి ఒక ప్లేస్ ఉంటది వర్క్ చేసుకోవడానికి. కానీ వీళ్ళకి అలా ఉండదు. 24 అవర్స్ వార్డులోనే ఉండాలి. ఈవెన్ ఒక 5 మినిట్స్ రెస్ట్ తీసుకుంటామంటే కూడా ఒక ప్రత్యేకమైన, అంటే తినడానికి కూడా సార్ 12 అవర్స్ కంటిన్యూస్ డ్యూటీ చేసినప్పుడు తినడానికి ఒక ప్రదేశం కూడా ఉండదు. ఇంకా వీళ్ళు ఇమ్మీడియట్ గా పేషెంట్ కి ఏం సమస్య వచ్చినా ఫస్ట్ లైన్ లో ఉండేది నర్సెసే ఉంటారు.
ఎస్,
సో వాళ్ళు ఏదైనా కానీ ఇప్పుడు మెడిసిన్ షార్టేజ్ వచ్చినా కానీ, హాస్పిటల్లో ఏదైనా అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూ వచ్చినా కానీ, సింపుల్ ఎగ్జాంపుల్ సార్, ఏదైనా పవర్ పోయినా కానీ నర్సెస్ని అడుగుతారు పేషెంట్స్, ఇమ్మీడియట్ గా వాళ్ళే అందుబాటులో ఉంటారు కాబట్టి.
అవును, వాళ్ళే డేటా కనిపిస్తారు కాబట్టి.
ఒకవేళ ఏదైనా పేషెంట్ డెత్ అయినా కూడా కానీ ఇమ్మీడియట్ గా వీళ్ళ మీదనే రియాక్షన్ కనిపిస్తుంది.
అవును.
సో వీళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఒకటి పని వేళలు, వర్కింగ్ ఎన్విరాన్మెంట్ కొంచెం ఆరోగ్యకరంగా ఉండాలి, వర్కింగ్ ప్లేస్ కొంత కంఫర్టబుల్ గా ఉండాలి, ప్లస్ శాలరీ వైజ్ కూడా సార్ వేతనం మనం ఏదైతే ఇస్తున్నామో అది వాళ్ళు చేస్తున్న పని దానికి తగ్గట్టుగా వేతనం ఇస్తలేము సార్.
అంటే ఇప్పుడు ప్రభుత్వాలు అప్పుడప్పుడు అంటే జనరల్గా సురేంద్రబాబు గారు అంటే అప్పుడు ఎప్పటికప్పుడు డిమాండ్ల కోసం వాళ్ళు ధర్నాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇమీడియట్గా చెప్తూ ఉంటే తగ్గ స్థలం రిక్రూట్ చేసుకుంటామని చెప్తారు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీరు అన్నట్టుగా అంటే వాళ్ళు వర్కింగ్ అవర్స్ అంటే ఎలా ఉంటాయి సార్?
కానీ ఇప్పటి వరకు సార్ ఒక విషయం అయితే మనం చెప్పచ్చు సార్.
అంటే వర్కింగ్ అవర్స్ అంటే 8 అవర్స్ డ్యూటీలే కాకుండా 12, సరే మీరు చెప్పినట్టు ఇప్పుడు ఎవరైనా రాకపోతే మళ్ళీ కంటిన్యూ చేయాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. అంటే జనరల్గా కూడా వాళ్ళు వర్కింగ్ అవర్స్ ఎలా ఉంటాయి? 12 అవర్సా లేదా 8 అవర్స్ అలా ఉంటుందా?
సార్ నైట్ డ్యూటీ యూజువల్గా 12 అవర్స్ ఉంటాయి సార్. సార్ ఒక ప్రధానమైన సమస్య ఏంటంటే ఇప్పుడు ఒక పేషెంట్ కి నర్సెస్ కి రేషియో గవర్నమెంట్ హాస్పిటల్ ప్రత్యేకంగా చాలా తక్కువ ఉంది సార్. అంటే ఒక్క నర్సే 20 మంది పేషెంట్ చూసుకోవాల్సి రావడము, 30 మంది పేషెంట్ చూసుకో రావడము, ఇది చాలా మానసికంగా ఒత్తిడిని క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు ఒక పేషెంట్ ఏదైనా సీరియస్ ఉన్నారు, షాక్లోకి వెళ్ళిపోతున్నారు, డెత్ అవుతున్నారంటే ఈ పేషెంట్ ట్రీట్ చేసే లోపల ఇంకొక పేషెంట్ సీరియస్ అయిపోతారు సార్.
సో ఇలాంటి పరిస్థితి అంటే రోగులకి నర్సులకి నిష్పత్తి అనేది పెంచాలి. అంటే వైద్యులను ఎక్కువ మందిని రిక్రూట్ చేసుకోవాలి నర్సెస్ అనేది కూడా ప్రధానమైన డిమాండ్ ఉంది సార్ నర్సింగ్ సెక్టర్ నుంచి. ఈ విషయం కూడా ఒక ఇంపార్టెంట్ విషయం సార్.
అంటే మనకి ఎక్కువగా కేరళ నుంచి ఎక్కడి నుంచి అక్కడి నుంచి ఎక్కువగా ఈ నర్సులు, స్టాఫ్ నర్సులు అనే వాళ్ళు ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. అంటే ఇక్కడ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించలేదు ఎలా ఉందండి అసలు?
సార్
అంటే మనకి ఇప్పుడు మనకి తగ్గ స్థాయిలో, ఆ డిమాండ్కి తగ్గ స్థాయిలో ఇక్కడ అవైలబిలిటీ ఉన్నారా?
సార్ సార్ ఒక మంచి విషయం ఏంటంటే సార్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి నర్సు సేవలు గుర్తించిన తర్వాత ఖచ్చితంగా నర్సులకి మంచి రోజులు వస్తాయి సార్. ఆ విషయం అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. రెండో విషయం ఏంటంటే నర్సింగ్ కాలేజీలు పెరిగాయి సార్.
అవును.
ఇంతకు ముందు మనకు నర్సింగ్ కాలేజీలు బాగా తక్కువ ఉండేటివి. అంటే నర్సింగ్ ఒక కోర్సు లాగా గుర్తించే వాళ్ళు. ఇప్పుడు నర్సింగ్ ని నర్సింగ్ ఆఫీసర్ అని పిలుస్తున్నాం సార్. వాళ్ళు కూడా ఇప్పుడు ఏదైతే మనకి group 2 officer level, group 1 officer, group 2 officer level కి వాళ్ళు వెళ్ళగలరు. నర్సింగ్ ప్రిన్సిపల్ అంటే ఆ కేడర్కి వెళ్ళగలుగుతున్నారు నర్సింగ్ కాలేజ్ నెంబర్ పెరగడం వల్ల. ఇంతకుముందు నెంబర్ బాగా తక్కువ ఉండేది సార్. ఈ ప్రభుత్వం నర్సింగ్ కాలేజ్ నెంబర్ పెరిగి పర్మిషన్స్ ఇవ్వడంలో కూడా చాలా సహాయం చేసింది సార్. దానికి కూడా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్.
డెఫినెట్గా అండి. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా ఎప్పుడైనా సడన్గా యాక్సిడెంట్ అయితే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్తే గమ్మున డాక్టర్స్ అందుబాటులో లేకపోవచ్చు ఆ టైంకి. బట్ ఇమీడియట్గా ఉండేది నర్సులే. అక్కడ కనీసం మినిమంగా అంటే బేసిక్గా ముందు వాళ్ళకి ఏదో ట్రీట్మెంట్ చేసి వాళ్ళని ఎంతో కొంత సేవ్ చేయడానికి వాళ్ళు చాలా ట్రై చేస్తూ ఉంటారు.
అవునా?
ఎస్
అంటే సేవతో పాటు చాలా ఎమోషనల్ బాండేజ్ సార్. అంటే నాకు జరిగిన ఒక అనుభవం చెప్తాను.
ఎస్ ఎస్
ఒక పేషెంట్ వెంటిలేటర్ మీద సుమారుగా ఒక 10-15 రోజులు ఉంటే ఆ టైంలో రాఖీ ఫెస్టివల్ వచ్చింది సార్. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎగ్జాస్ట్ అయిపోయారు. ఆయనకు డబ్బులు పెట్టి ఆయనకి సేవ్ చేస్తే గన మా హాస్పిటల్లో పనిచేస్తున్న ఒక నర్సు ఆయనకి రాఖీ కట్టారు. ఆ వెంటిలేటర్ మీద ఉన్న ఆయనకి ఎమోషన్స్ అన్ని అర్థమవుతున్నాయి. ఆయన బాగా ఎమోషనల్ అయిపోయాడు, బాగా ఏడ్చేశాడు. ఆ నర్సు కట్టిన తర్వాత ఆయన డిశ్చార్జ్ అయిన ఒక 10-15 డేస్ తర్వాత అమ్మాయికి ఒక శారీ గిఫ్ట్ గా తీసుకొచ్చి ఇచ్చాడు. అసలు ఎట్లా అంటే ఆమె వయసులో చాలా చిన్నది కానీ ఆమె కాళ్ళ మీద పడి నమస్తే చెప్పి పోయాడు.
నిజమే కదా, ఇప్పుడు డాక్టర్స్ అంటే కనిపించే దేవుళ్ళుగానే చూస్తాం, బట్ నర్సుల్ని చాలా తక్కువగా గుర్తిస్తూ ఉంటాం. అలాంటిది
ఇప్పుడు మా ఐసీయూలో కూడా సార్ ఏదైనా ఎమర్జెన్సీలో మేము వెళ్ళడానికి 1-2 మినిట్స్ లేట్ అయినా బేబీ అరెస్ట్ అయినా చాలా చిన్న babies mouth to mouth breathing ఇచ్చి కాపాడిన నర్సులు ఉన్నారు సార్.
డెఫినెట్గా అండి. ఎందుకంటే వాళ్ళు లైఫ్ లాంగ్ వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, ఆ బేబీస్ కానీ ఆ బేబీస్ పేరెంట్స్ కానీ డెఫినెట్గా వాళ్ళే కదా వీళ్ళకి మళ్ళీ వాళ్ళ, ఎందుకంటే మొత్తం ప్రాణాలన్నీ పిల్లల మీద పెట్టుకుంటాం. మీరు చెప్పినట్టుగా పిల్లల ఇష్యూ అనేది చాలా సెన్సిటివ్ ఇష్యూ, పిల్లల హాస్పిటల్స్ కానీ పిల్లల మ్యాటర్ సంబంధించి కానీ చాలా సెన్సిటివ్ ఇష్యూస్ అవి. ఎస్, కంటిన్యూ చేద్దాం సురేంద్ర బాబు గారు.
సార్.
ప్రస్తుతం మనతో బండారు రామ్మోహన్ రావు గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే రామ్మోహన్ రావు గారు.
సతీష్ గారు నమస్కారం.